ఒక అందమైన పల్లెటూరి పచ్చటి పొలాల మధ్య గౌరీ అనే కష్టపడే ఆవు తన యజమాని పొలాల్లో పనిచేసి కుటుంబానికి పాలిచ్చి గౌరవం మరియు ప్రేమను సంపాదించింది. ఆవు నిస్వార్థ సేవ గ్రామ ప్రజలందరికీ ఇష్టమయ్యేలా చేసింది. అదే గ్రామంలో చిక్కు అనే విశ్వాసమైన కుక్క ఉండేది. ఇది యజమాని ఇంటిని కాపాడుతుండేది. పగటిపూట చిక్కు ఇంటి చుట్టూ తిరుగుతూ ఇంటిని కాపలా కాసేవాడు. రాత్రిపూట పశువులను జాగ్రత్తగా కాపాడతాడు. ఒకరోజు గౌరీ పొలాల్లో పనిచేసి ఇంటికి తిరిగి వస్తుండగా చిక్కు ఆవును చూసి మాట్లాడాడు. గౌరీ, నువ్వు ఈ రోజు ఎంత కష్టపడ్డావు! నీ శ్రమను చూసి నాకు గర్వంగా ఉంది. గౌరీ మాట్లాడుతూ, చిక్కు, నీ విశ్వసనీయత అందరి మనసుల్ని గెలుచుకుంది. నువ్వు ఇంటిని కాపాడుతుంటే నేను పని మీద ధైర్యంగా ఉండగలను. ఈ మాటల ద్వారా వారి స్నేహం మరింత బలపడింది. ప్రతిరోజూ గౌరీ, చిక్కు కలసి గడుపుతూ తమ అనుభవాలను పంచుకుంటూ ఒకరికి ఒకరు అండగా ఉండేవారు. గౌరీ పొలాల్లో పనిచేస్తే చిక్కు దూరంగా చూసి ఆమెను రక్షించేవాడు. ఒకరోజు యజమాని వీరిని గమనించి చిరునవ్వుతో అన్నాడు, ఈ రెండు జంతువుల మధ్య ఉన్న అనుబంధం నిజంగా మనిషికి పాఠం. ఆ రోజు నుంచి గౌరీ, చిక్కు స్నేహం గ్రామం అంతటా ఆదర్శంగా మారింది. ఒక రాత్రి గ్రామం బయట అడవిలో ఒక పులి ఆకలితో తిరుగుతోంది. ఎన్నో రోజులు ఆకలితో అలమటించిన పులి పశువుల కొట్టం దగ్గర గాఢంగా మెరిసే ఆవులను చూసింది. పులి తన మనసులో అనుకుంటుంది, ఆ ఆవు పసందైన విందు లాంటిది. దాన్ని పరిగెత్తించి పట్టుకుంటే నా ఆకలి తీరిపోతుంది. ఈ గ్రామం మొత్తం నిద్రలో ఉంది. ఈ రోజు నా అదృష్టం బాగుంది. పులి పశువుల కొట్టం వైపు నెమ్మదిగా దూరుతూ పొదల్లో దాక్కుంటూ దాడికి సిద్ధమవుతోంది. అయితే దూరంగా చిక్కు పులి కదలికలను గమనించి అప్రమత్తమయ్యాడు. చిక్కు తనలో అనుకుంటుంది, ఇక్కడ ఏదో అనుమానాస్పదంగా ఉంది. ఆ పొదల్లో కదలిక ఉంది. ఇది ఆవులకు ప్రమాదం కావచ్చు. చిక్కు పశువుల కొట్టం చుట్టూ తిరుగుతూ జాగ్రత్తగా ఉంటాడు. అదే సమయంలో గౌరీ చిక్కు ప్రవర్తనను గమనించి అడిగింది, చిక్కు, ఈ రాత్రి నీకు ఏదైనా అసహజంగా అనిపిస్తుందా? చిక్కు అంటుంది, అవును గౌరీ, ఈ ప్రాంతంలో ఏదో ప్రమాదం ఉందనిపిస్తోంది. పొదల్లో కదలిక ఉంది. ఈ సమయంలో పులి పశువుల కొట్టం దగ్గరికి చేరింది. గౌరిని గమనించి దాన్ని దాడి చేయడానికి ప్రణాళిక వేసుకుంది. పులి తనలో అనుకుంటుంది, ఇది సులభం. ఇప్పుడే దాడి చేస్తే నన్ను ఆపేవారే లేరు. పులి తన ప్రణాళికను అమలు చేయబోతున్నప్పుడు చిక్కు దాన్ని గమనించి వెంటనే గౌరిని హెచ్చరించాడు. గౌరీ, జాగ్రత్త! పులి నీ పక్కనే ఉంది. ఇది దాడి చేయబోతుంది. గౌరీ తన కొమ్ములను పైకి ఎత్తి ధైర్యంగా పులిని ఎదిరించింది.
గౌరీ పులితో అంటుంది, నువ్వు నన్ను దాడి చేయగలవని అనుకుంటున్నావా? నా స్నేహితులు, నా ధైర్యం నిన్ను ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉన్నాయి. పులి గౌరీ ధైర్యాన్ని మరియు చిక్కు సాహసాన్ని చూసి మొదట సంకోచించింది. కాని తాను తప్పించుకోలేనని గ్రహించి ఒక్కసారిగా గౌరిని దాడి చేసింది. గౌరి కొంత భయపడినా తన కొమ్ములతో పులిని దూరంగా తోసింది. గౌరీ పులితో అంటుంది, నువ్వు ఈ పొలాల్లో దాడి చేస్తావని అనుకుంటున్నావా? నా కొమ్ములు నీకు సరైన బుద్ధి చెప్పుతాయి. పులి మరింత క్రూరంగా మారి మళ్లీ దాడి చేస్తుంది. ఈసారి చిక్కు పులిపై దూసుకెళ్లి మురుగుతూ దాన్ని భయపెట్టాడు. పులి తనలో అనుకుంటుంది, ఇంత ధైర్యవంతమైన జంతువులను నేను ఊహించలేదు. చిక్కు పులిని చుట్టుముట్టి మరింత ఒత్తిడి తీసుకొచ్చాడు. గౌరీ తన కొమ్ములతో పులిని మరింత దూరంగా తోసింది. చిక్కు పులితో అంటుంది, ఇక్కడికి మళ్లీ రావద్దు. ఈ గ్రామానికి దూరంగా ఉండిపో. పులి ఓటమిని అంగీకరించి అడవిలోకి పారిపోయింది. గౌరీ మాట్లాడుతూ, స్నేహం మన బలం. అందుకే మనం ఇలాంటి విపత్తులను ఎదుర్కొంటున్నాం. గ్రామస్తులు గౌరీ, చిక్కు ధైర్యాన్ని ప్రశంసించి వారిని గ్రామ వీరులుగా అభివర్ణించారు. గౌరీ, చిక్కులాంటి స్నేహితులు ఉంటే భయం అనేది లేదు. స్నేహం నిజమైన బలం అని మీరు చూపించారు.